హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు జూలై మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయలు టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, హుషాలా వంకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు, వరి వంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, బాటిల్ బ్రింజల్ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కేజీ డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు, చౌచౌ వంకాయ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు, వైట్ బీన్స్ కేజీ ముప్పై నుంచి యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా వంద నుంచి నూట ఎనభై రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద నుంచి రెండు వందల రూపాయలు, ముల్లంగి కేజీ పది నుంచి ఇరవై రూపాయలు, బెండకాయలు ఇరవై నుంచి ముప్పై రూపాయలు, ఊటీ క్యారెట్ ముప్పై నుంచి నలభై ఐదు, లోకల్ క్యారెట్ పది నుంచి ఇరవై ఐదు రూపాయలు, ఊటీ బీట్రూట్ ఇరవై నుంచి ముప్పై, లోకల్ బీట్రూట్ పది నుంచి ఇరవై, ఊటీ నూకల్ పదహైదు నుంచి ఇరవై ఐదు, లోకల్ నూకల్ పది నుంచి పదహైదు రూపాయలు, పాత అల్లం కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, కొత్త అల్లం ఇరవై రూపాయలు, పల్లకాయలు పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి పన్నెండు రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు, పొటాటో కేజీ పది నుంచి ఇరవై రూపాయలు, స్వీట్ పొటాటో పది నుంచి పదహైదు రూపాయలు, అలసందకాయలు కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, చెమ్మగడ్డ కేజీ ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు, మునక్కాయలు కేజీ యాభై నుంచి ఎనభై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ యాభై నుంచి అరవై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా ఎనభై నుంచి నూట ముప్పై రూపాయలు, టెంకాయలు కేజీ యాభై నుంచి అరవై రూపాయలు, క్యాప్సికమ్ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు, బజ్జీ మిర్చి కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, పచ్చి శనక్కాయ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు, రెడ్ క్యాబేజ్ కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు, టమాటా చెర్రీ ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు, దోసకాయలు కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, బేబీ సొరకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, ముళ్ళు కాకర కేజీ నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది రూపాయలు. పన్నీరు కాకర కేజీ నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. బీరకాయలు కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ మూడు వందల యాభై, ముప్పై కిలోల బాక్స్ ఏడు వందలు పలికాయండి. ముఖ్య గమనిక, కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఇప్పుడు మనకి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత టైం కొద్ది స్వల్పంగా మారే అవకాశాలు ఉంటుంది. ఈ ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా దోసకాయలు సడన్గా నిన్నటి నుంచి రైజ్ అయినాయండి. టాప్ క్వాలిటీ దోసకాయలు ఉంటే ముప్పై ఐదు నుంచి నలభై కూడా వెళ్తుంది. సో దోసకాయలు కస్టమర్స్ ఎవరన్నా ఉంటే సో పక్కాగా ప్లాన్ చేసుకొని పక్కాగా ప్యాకింగ్ చేసుకొని వేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము అందించే ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయించండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.